Hi friends, welcome back to my channel. ఈరోజు మనం బోటీ ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తానండి. ముందుగా అయితే మనం వేడి నీళ్ళు అయితే పొంగులు వచ్చేటట్టు మరగబెట్టుకోవాలండి. మరగబెట్టుకున్న దాంట్లో మనం తెచ్చుకున్న బోటీని అయితే బాగా ముంచాలండి. బోటీ అంతా బాగా మునిగాక బయటికి తీస్తే దాన్ని తొక్క అన్నది ఈజీగా వచ్చేస్తుందండి, పైన ఉన్న వేస్ట్ అంతా. చాలామంది కష్టం అనుకుంటారు బోటీ చేయడం, ఇష్టం ఉన్నా సరే కష్టం అని చెప్పేసి బోటీ ఎవరు తెచ్చుకోవడానికి ఇష్టపడరు. కాకపోతే ఆ వేడి నీటిలో ముంచిన తర్వాత దాని వేస్ట్ అనేది నిజంగా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. నీళ్ళు బాగా మరగాలి, అందులో బోటీ బాగా మునగాలండి. మీరే చూస్తూ ఉండండి ఇప్పుడు ముందుకి తర్వాతకి ఆ బోటీ అన్నది ఎలా వైట్గా క్లీన్గా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ చిన్న పేగులు ఉంటాయండి అందులోని. ఆ చిన్న పేగుల్ని చిన్న బోటీ ఆ పేగు చిన్నది వదిలేసి మధ్యలో నుంచి చీపురు పుల్లతో గుచ్చుకుంటూ అలా పైకి లాగాలండి. లాగితే ఆ పేగు అన్నది రివర్స్ అవుతుందండి. ఆ పేగు రివర్స్ అయితే ఏటవుతుంది, మనకి అందులో ఉన్న చెత్త అంతా బయటికి ఇంకా నీట్గా వచ్చేస్తుందండి. ఇంకా స్మెల్ కూడా రాదండి. అలా తిరగేసి బోటీ చేసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. అలాగే ఇంకా పేగులన్నీ అలాగే క్లీన్ చేయాలండి. దీన్ని నురగదబ్బ అంటారు. ఆ గొట్టంలో నీళ్ళేస్తే అందులో ఉన్న చెత్త కూడా అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు మటన్ అయితే బోటీని అయితే ముక్కలు చేసుకుంటున్నామండి. మీకు మటన్ గురించి ఏం కావాలన్నా అడిగితే మేము చెప్తామండి, ఎందుకంటే మేము మటన్ వ్యాపారం చేస్తాము. మా ఆయన మటన్ వ్యాపారం చేస్తారండి. మీకు ఏదైనా మటన్ గురించి కావాలన్నా ఏం చేయాలన్నా అతను చెప్తాడు. దీన్ని నురగదబ్బ అంటారండి. ఇప్పుడు బోటీని అయితే కడుక్కుందామండి మళ్ళీ ఒకసారి, ఎందుకంటే ఆ దొక్కది పీచు లాంటిది ఏమన్నా అంటుకుంటుందేమో అని. ఈసారి మళ్ళీ బోటీ శుభ్రంగా క్లీన్ చేసుకొని పసుపుతో కూడా కడుక్కుందామండి. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేయడం.